ఆయన ఓ మాజీ ఐఏఎస్ అధికారి. ప్రజాసేవ చేయాలంటూ రాజకీయాలకు వచ్చాడు. 2009లో ప్రజారాజ్యం నుంచి తిరుపతి ఎంపీగా పోటీ చేశారు. అనంతరం 2019లో గూడూరు ఎమ్మెల్యేగా గెలిచి వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు Varaprasad. ప్రస్తుతం తిరుపతి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. దళితులంటే జగన్కి చులకనని, తనకు వైసీపీలో సముచిత స్థానం లేకనే బీజేపీలోకి వచ్చా అంటున్న తిరుపతి బీజేపీ ఎంపీ అభ్యర్థి Varaprasad తో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
ఒక దళితుడు, అదేవిధంగా ఐఏఎస్ కూడా ప్రజాసేవ చేయడానికి ఐఏఎస్ను కూడా రాజీనామా చేసి ప్రజల్లోకి వచ్చాడు. అతనే తిరుపతి ఎంపీ అభ్యర్థి Varaprasad గారు. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ ఎంపీ అభ్యర్థి Varaprasad గారు మనతో పాటు ఉన్నారు. సార్ నాటికి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్ చెప్పండి సార్, మీరు తిరుపతి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నుంచి అదేవిధంగా ఎన్డీఏ కూటమి నుంచి ఉన్నారు. ఇంతకుముందు గతంలో కూడా ప్రజారాజ్యం పట్టినప్పుడు కూడా చిరంజీవి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎంపీగా మీరే ఉన్నారు. ఇక్కడ తిరుపతి సత్సంబాలు బాగున్నాయి. అదేవిధంగా తర్వాత అంటే గూడూరుకి వెళ్ళారు, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇదే విధంగా మీకు తిరుపతికి మళ్ళీ ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా వస్తున్నది, దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
నాన్న, నేను ఐఏఎస్ విడిచిపెట్టింది ప్రజల్లో ఉండడానికి, నా అనుభవానికి ఒక ఎంపీగా సూట్ అవుతానని చెప్పి ఆ రోజు వారి కష్టకాలంలో ఉన్నప్పుడు 2012లో ఏ ఒక్క సహాయం లేనప్పుడు వారికి నేను ఒక అభ్యర్థిగా వెళ్ళి నా వంతు నేను చేసుకుని నా నియోజకవర్గంలో ఉన్న 7 నియోజకవర్గాలను కూడా అన్ని విధాలు కూడా వనరులతో నేను పోషించుకున్నా. ఏ తప్పు చేయలేదు. అన్ని చోట్ల కూడా ఎంపీ ఆఫీసులు తెరిపించా, పేదవాళ్ళని గౌరవించా, ఆదరించా, పనులు చేశా. 1800 గ్రామాలు తిరిగా, అందులో 1400 గ్రామాలకు నా పనులు ఇచ్చా. పార్లమెంట్లో 98% నాకు అటెండెన్స్ ఉంది. 100 సార్లు నేను మాట్లాడిన వ్యక్తిని. అంత మునుపు 6 సార్లు ఉన్న ఎంపీ ఏ రోజన్నా మాట్లాడారా? ఏ రోజన్నా ఆఫీస్ తెరిపించారా? ఏ రోజన్నా కూడా రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయించారా? ఏ రోజన్నా రాయల చెరువు గేటు తెప్పించారా? ఏ రోజన్నా అంతర్జాతీయ విమానాశ్రయానికి తీసుకురావడానికి కృషి చేశారా? స్మార్ట్ సిటీ నేను కూడా దానిలో భాగస్వామినే. ఎవరన్నా కూడా నాయుడుపేట నుంచి, అది దాదాపు 20 సంవత్సరాలు నాయుడుపేట నుంచి తిరుపతికి నేషనల్ హైవే ఉంటే అది ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు, కేవలం అలైన్మెంట్ లేకపోవడం వలన. వరప్రసాదరావు అప్పుడు ఐఏఎస్ఎస్ కాంటాక్ట్తో 10 సార్లు National Highway Authority of India దగ్గరికి వెళ్ళి ఆ అలైన్మెంట్ పూర్తి చేస్తే ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. కనుక నేను ఎంపీగా ఉండాలని చెప్పి కోరుకున్నా. అకారణంగా కేవలం ఒక దళితుడి నాయకత్వానికి వాళ్ళకి ఇష్టం లేక సేవాభావం కలిగిన వ్యక్తిని వారు నన్ను తుంచాలన్న ఉద్దేశంతో, నా రెక్కలు కత్తిరించాలనే ఉద్దేశంతో ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించిన తర్వాత ఒక మనసాక్షి లేని వ్యక్తి ఆ విధంగా మరలా నన్ను ఎమ్మెల్యే నుంచి ఒక నామినేటెడ్ పోస్ట్ పెట్టడానికి ఎవరి దగ్గర భిక్షం తీసుకోవడానికి వచ్చామనుకున్నారా? మా అనుభవాన్ని ఉపయోగించుకోవడం కూడా చేతగా లేదు. ఎంతసేపు కూడా అవినీతితో కూడిన వారికి మీరు పదవులు ఇచ్చుకుంటూ కూర్చుంటే మాలాంటి వాళ్ళు కూడా ప్రజలకు సేవ చేయాలని చెప్పి మేము ఆశపడతాం కదా. ఎందుకు అన్ని విడిచిపెట్టి మేము వచ్చాము? మేము కూడా సౌకర్యాలకు ఉండగలిగిన వాళ్ళమే. అయినప్పుడు కూడా పేద ప్రజల కోసం అని చెప్పి ప్రజలకు సేవ చేయాలా, గ్రామాభివృద్ధి చేయాలా. నేను కూడా ఒక దళితుడిగా వచ్చాను కనుక, ఒక గ్రామం నుంచి వచ్చాను కనుక నా సేవ చేసి నా రుణం సమాజానికి తీర్చుకోవాలనే ఉద్దేశంతో నేను వస్తే ప్రజలు సేవ చేయడానికి అవకాశం ఇవ్వకపోతే మేము బ్రతకలేమనుకున్నారా? మేము రాజకీయం చేయలేమనుకుంటున్నారా? అదే కేవలం ఒక సర్వే రిపోర్ట్తో, ఒక క్రమశిక్షణతో కూడిన పార్టీ బీజేపీ పార్టీ నా ముఖం కూడా చూడుకోకుండా నేను చేసిన సేవలు ఇక్కడ సర్వే చేయించి నాకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారంటే వారిని చూసి నేర్చుకోవాలండి మీరు. ఓ వైఎస్ఆర్ పార్టీ నాయకులారా, వారిని చూసి నేర్చుకోవాలండి. ఏ రోజు ఎవరి దగ్గర ఒక ప్రలోభాలు పెట్టాలా, ఎవరి దగ్గర చేయి చాపించాలా? మీ దగ్గర కూడా ఏ రోజున ఒక పదవి కొరకు చేయి చాపించాలని ఎవరన్నా వచ్చి చెప్పగలిగితే చెప్పండి. అంత క్రమశిక్షణతో ఉన్న వ్యక్తికి ఈ విధంగా మొండి చేయి చూపించడానికి మీకు మనసు ఎలా వచ్చిందయ్యా?
అంటే సార్, అంటే
మీరు మాత్రం ముఖ్యమంత్రి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు కావాలనుకున్నప్పుడు మాలాంటి వ్యక్తులు, ఐఏఎస్ విడిచిపెట్టి వచ్చిన వ్యక్తులు, త్యాగం చేసిన వ్యక్తులు, మేము కూడా రెండోసారి ఎంపీ కావాలని కోరుకోవడంలో ఏం తప్పుందయ్యా? ఏం తప్పుందని చెప్పి నేను అడుగుతున్నా.
అంటే వైఎస్ఆర్సీపీలో దళితులకి సముచిత స్థానం కల్పించలేదనేసి అంటారా?
ఖచ్చితంగా మేమున్న 29 మంది ఎమ్మెల్యేల్లో దాదాపు 27 ఎమ్మెల్యేలను మార్చారు అంటే కొంతమందికి అయితే ఎంత దురదృష్టకరం అంటే గెలిచిన మరుసటి రోజు నుంచే ఒక ఇన్ఛార్జీలను వేసుకుంటారు. ఎవరయ్యా అది ఇచ్చారు? ప్రజలు తీర్పిచ్చిన తర్వాత పార్టీ ఎవరి తాతగాడు సొమ్ము కాదయ్యా, అది డెమోక్రసీ, అది ప్రజాస్వామ్యం. ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ ప్రజాస్వామ్యం పార్టీ సిస్టమ్ మీద నడుస్తుంది. అలా నడిచినప్పుడు ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. అలా ఇన్ఛార్జీలు పెట్టుకోవడం అనేది మహాపాపం. అది చివరి రోజు వరకు కూడా ఎమ్మెల్యే ఇది ఎమ్మెల్యే. మీరు తెలుసుకోవండి, మీరు ఏ విధంగా చివరి రోజు వరకు ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారో అదే విధంగా ప్రజల చేత గెలిచిన వ్యక్తులు ఎవరు భిక్షానికి మేము రాలేదు. ఆ రోజు మేము కష్టకాలంలో ఉన్నప్పుడు ఎంపీగా వచ్చాము, ఒక్క తప్పు చేయలేదు, నిరాహార దీక్షలు చేశాము, రాజీనామాలు చేశాము. మొండి చేయి చూపించడానికి మీకు మనసు ఎలా వచ్చింది? ఏ మాత్రం కూడా హృదయం లేని వారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఎమ్మెల్యేకు కూడా ఎంత ఎంత చక్కని సేవలు చేశాను నేను. గత 75 సంవత్సరాల్లో జరగని పనులన్నీ కూడా గూడూరులో చేసి చూపించాను నీకు. ఒక్కటనే కాదు, ఎన్ని చేశాను, ఒకటనే కాదు, ఒక్కొక్కటి చెప్పాలంటే రైతు బజారు ఏ రోజు కూడా లేదు నేను తీసుకొచ్చా. కూరగాయల మార్కెట్ లేదు, మటన్ మార్కెట్ లేదు, ఫిష్ మార్కెట్ లేదు, ఆటో నగర్ లేవు, అలాగే ఫ్లైఓవర్ ఆగిపోయింది. ఇవన్నీ కూడా వరప్రసాదరావు చేశారు. ఎందుకో తెలుసా? అంతకు మునుపు ఎమ్మెల్యేలు చేయలేకపోయారు. కనుక మాలాంటి వాళ్ళకి నాయకులుగా ఎదగకూడదనే కదా, అంతకు మించి ఏమన్నా కారణం ఉందా?
అదేవిధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల భాగంగా తిరుపతి ఎంపీ అభ్యర్థి Varaprasad గారు చెప్తున్న వివరాలు మనం చూసుకున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా అతను తిరుపతి ప్రజలకు ఆదరిస్తారని చెప్పి గతంలో కూడా ఎమ్మెల్యేగా గూడూరు నుంచి పోటీ చేసిన ఈసారి మాత్రం అంటే ఎన్డీఏ కూటమి అది బీజేపీ నన్ను గుర్తించి తిరుపతి ఎంపీ సీటుకి దాన్ని వరించడం నిజంగా దాన్ని తిరుపతి ప్రజలు ఆదరిస్తే ఖచ్చితంగా తిరుపతికి ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి కూడా Varaprasad చెప్తున్నారు. అదేవిధంగా తిరుపతికి సంబంధించి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో దళితులకి సముచిత స్థానం కల్పించలేదంటూ అందుకనే అతని పార్టీ మారి ఈ విధంగా బీజేపీ తను గుర్తించి తిరుపతి అభ్యర్థిగా దాన్ని పరిగణించడం చాలా సంతోషకరంగా ఉంది. ఇదే తరహాలో తిరుపతి ప్రజలు కూడా తను గెలిపిస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Varaprasad గారు, కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.